నమస్తే, welcome to Bharat Today Telugu news. అల్వాల్లో బోనాల చెక్కల పంపిణీ కార్యక్రమంలో భాగంగా బీఆర్ఎస్ నాయకులపై CONGRESS నాయకులు జరిపిన దాడిలో గాయపడిన బీఆర్ఎస్ నాయకులను పరామర్శించడానికి బీఆర్ఎస్ పార్టీ బీసీ ఎమ్మెల్యేలు మరియు నేతలు మల్కాజిగిరి విచ్చేశారు. ఇంత గుడ్ నైజాం జరుగుతున్నా కూడా పోలీసులు సౌజన్యం చూస్తున్నారని, దెబ్బలు తిన్న బీఆర్ఎస్ కార్యకర్తలపైనే కేసులు నమోదు చేయడం విడ్డూరమని తెలిపారు.
ఆడ స్టార్ట్ అయింది మన మన ఇక్కడ లోకల్ వెనకాల వెనకాల లోకల్. ఆయన ఏమన్నా నీకు ఏం తోస్తలేదు కదా జరుగు బాబు అన్నారు. పోలీసులు ఆయన లిఫ్ట్ చేసి పోలీసులు లిఫ్ట్ చేసి ముంగడ ముంగడ కొడుతున్నాను వరకు మేము ఉరికినాం. మేము ఉరికినాక వెనకన కూర్చుని పోయాం. వెనకన కూర్చుని పోయినా వెనకన మాట్లాడుతుంటే వెనకకెళ్ళి వచ్చి ఆల్రెడీ వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎత్తుకొని ఎత్తుకొని రామ్ యాదవ్ నేను చంపేస్తున్నాను వెనకకి చెప్పారు. మేము నేను వెళ్ళిపోయాను. అది ఆ పనికి పోయినా, కొట్లాడనీకి పోలేదు. ఆ పనికి పోయేవాక వెనకకి కొట్టేసి.
నేను చూడాలి టార్గెట్ తిరుగుదామని తెలిసి వీళ్ళు పోయింది. వీళ్ళు బందోబస్తు పోతే బాగుండేది. వీళ్ళు అనుకోకుండా ఏమైందో రాముని ఫస్ట్ హ్యాండిల్ చేసేవాళ్ళు, మిస్ హ్యాండిల్ చేసేవాళ్ళు. ఆ తర్వాత నాకు చెప్పారు ఇట్లా ఇట్లా అయిందన్నాడా అల్వాల్ పోలీసులో చెప్పింది. పార్టీ పార్టీ శుభ్రం చేసి అన్నాకేమైంది. తర్వాత నేను అరకిలో షెడ్యూల్ ఓపెనింగ్ ఓపెనింగ్ ఉంటే అడిగాను. మళ్ళీ ఓపెనింగ్ పోయేసి ఒక గంట సేపు వచ్చి పండుకొని చెప్పులు ఎలా వచ్చాయి, ఒక గంట సేపు పండుకొని స్టేషన్లో వాకింగ్ పోయినా. వన్ అవర్ వాకింగ్ చేసి ఆ తర్వాత నాకు ఫోన్ చేసి వచ్చి అందరు బీజేపీ వాళ్ళు వచ్చి, CONGRESS వాళ్ళు వచ్చారు, బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు. ఫోన్ చేసి అన్న ఇట్లా జరిగింది అంటే నేను వాకింగ్కి వెళ్ళి అట్లనే వచ్చేసి వచ్చి కూర్చొని మాట్లాడి సరే వాడు మన దగ్గరికి వస్తాడు కాబట్టి ఎట్లా టచ్లో ఉన్నాడు కాబట్టి కామన్గా మాట్లాడదామని ఫోన్ చేసిన.
రాకేష్ అరే.
ఫోన్ లేపిండు, రిసీవ్ చేసిండు హనుమంతరావు. రిసీవ్ చేసినప్పుడు ఆ సాయనుడు ఎవడు లంజోడు చెప్పు అన్న, మా మావాడు అన్నాడు. ఎవడైతే ఎవడైతే చెప్పు అన్న. చెప్పంటే వెళ్ళి అట్లా వెళ్ళి ఏం చేస్తావు చూసుకున్నాడు. అరే ఏం చూసుకుంటావు రా, చూసుకునే ఛాన్స్ ఉందా? నేను కూడా రఫ్ హ్యాండిల్ చేసిన. నీకెంత దమ్ముందో నాకు కూడా అంత దమ్ముందా, భయపడేది లేదు. మూడు నాలుగు సార్లు నీతో అయ్యిందా, ఆయన నువ్వు వెనుక పోయినావు అని కావాలి బాగానే మాట్లాడినా అంతే. నువ్వు ఆ అమ్మ అరే అమ్మ లేదా నీకు ఊరికే అమ్మ అమ్మ అంటే రా, ఏమంత ఉద్దు తింటావు, ఇదేం పద్ధతి రా నీది అని పారి లంజోడు కానీ ఈ లంజోడు కానీ చేసుకుని ఏ కట్టాలి రెండు సార్లు రారా మళ్ళీ రారా లంజోడు కానీ పోయినా. పోతే అది ఆడ పోయినాక ఏమైంది, ఆ పోలీసులను పెట్టినాడు. మొత్తం నూట యాభై మంది పోలీసులు ఉన్నారు. పడేసరికి ఒక్కనే పోయినా నేను బండి మీద టూ వీలర్ మీద పోయేసరికి ఎవరు లేరు, పోలీసులు అందరు. అయితే ఇంతమంది పోలీసులు కానీ సిఐ నేను కెనరా బ్యాంక్ దాటగానే సిఐ ఫోన్ చేస్తున్నా, అన్న నువ్వు రాకే కానీ అది ఎందుకు రాదు పోయి వాడు పిలిచి సవాల్ చేసి వస్తున్నా ఆడికి అన్న. పోయినా పోయినాక సిఐ పిలిచి వెళ్ళిపో నీకు దండం చేస్తా ప్లీజ్ అన్నాడు. అన్నా నేను వెళ్ళిపోతా, వాడు రానియకన్నా నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళాను. చూసుకునేది వాడు వచ్చిండు అని కొడుకు మంగామ చేసిండు, అన్నీ అది పద్ధతే కదా సార్. ఇప్పుడు లోకల్ ఎమ్మెల్యే ఆయన, ఆయన మెదక్ ఎమ్మెల్యే, మెదక్ నుండి చేసుకోమని లోకల్ వచ్చి ట్వంటీ సెవెన్ ఇయర్స్ లేడు.
సహనాన్ని, మంచితనాన్ని మీరు అసమర్థతగా భావించకండి. చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. బీసీల దాడి అంటే మీకు చిన్న చిన్నగా అనిపించచ్చు, కానీ మేము తిరగబడితే తట్టుకోలేదు. ఇది మా యొక్క రాము యాదవ్ మీద కానీ మా మల్కాజిగిరి బీసీ మీద కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా బీసీల మీద దాడిగా పరిగణిస్తున్నాం, ఇది తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఏం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం ఇస్తా అని ఒకటి మోసం చేసుకుంటే వెనుకబడిన కులాల మీద దాడి చేస్తున్నావా? అటు మోసం చేసి ఇటు మోసం చేస్తున్నావా? ఇక వాళ్ళు మా శ్రీనివాస యాదవ్ గారి నాయకత్వంలో కానీ ఈ రాష్ట్రంలో ఏ బీసీ మీద కానీ ఎక్కడ వారికి గాయమైతే మాకు నొప్పి కలుగుతుంది, తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఎక్కడైనా రాష్ట్రంలో ఎక్కడైనా మా బీఆర్ఎస్ పార్టీ బీసీ నాయకుల మీద దాడి జరిగితే మేమందరం తీవ్రంగా మాది పరిగణించవలసి వస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నారు, రేపు పొద్దున రాబోయే కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, మీరు ఇవన్నిటి కూడా లెక్క కట్టాల్సిన బాధ్యత మీ ఉంటుంది. కాబట్టి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం మా యొక్క బీసీ డెలిగేషన్ ఇక ముందు నుంచి ఎక్కడ చిన్న ప్రమాదం జరిగిన, చిన్న దాడి జరిగిన మా మీద తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది.